ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. ఎన్నికలు పూర్తయినాయి, కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. మూడవ పర్యాయం మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళా తిరిగి వారి జాతీయ అంతర్జాతీయ కార్యక్రమాలు కార్యకలాపాలు ప్రారంభమైపోయినాయి. ఈ లోపల బీజేపీ ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి సంబంధాలు వాటి గురించిన చర్చ మీడియాలో వచ్చింది. మొదట వచ్చింది జగత్ప్రకాష్ నడ్డా గారు సంఘంతో ఇక మాకేమీ అవసరం లేదు, మా పని మేము చేసుకోగలము అని అన్నారని ఒక విధమైన చర్చ వచ్చింది. ఆ తర్వాత మొన్న సరసంఘ చాలక్ గారు మాట్లాడుతూ అహంకారము, దాని తర్వాత మణిపూర్ విషయాలు ప్రస్తావిస్తూ మాట్లాడిన అంశం కూడా ఈ రోజున బాగా చర్చ జరుగుతోంది. సాధారణంగా ఒకవేళ బీజేపీ సంఘము మధ్యలో కనుక ఏదైనా విషయాలు చర్చించుకోవాల్సి వచ్చినా, పంచుకోవాల్సి వచ్చినా, సరిచేసుకోవాల్సి వచ్చినా, అందించుకోవాల్సి వచ్చినా నాలుగు గోడల మధ్యలో కూర్చుని మాట్లాడుకునేటువంటి పద్ధతి విధానము ఉంటుంది. ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంది. ఎందుకునో ఈసారి ఇప్పుడు ఉండేటువంటి ఈ సూర్య శని కుజ గ్రహాల ప్రభావం వల్లేమో తెలియదు కానీ ఇట్లా కొన్ని విషయాలు చర్చ బయటకు వచ్చింది. ప్రతిపక్షాల యొక్క వేగము, వాళ్ళ అసత్యాలు, వాళ్ళ అబద్ధాలు, వాళ్ళ కోరికలు గోరీ దగ్గర నక్కల్లాగా కాచుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ వచ్చినటువంటి చర్చ వాళ్ళకి చాలా చక్కగా తోడ్పాటును అందించే విధంగా తయారైంది. దాని మీద ఈ రోజున ఛానళ్ళలో కూడా గంటలు గంటలు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బీజేపీని స్థూలంగా ఈ విధంగా చూడవచ్చు. మొదటిది, నేరుగా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే పూర్తి సమయ కార్యకర్తలే కాకుండా, నాయకులే కాకుండా ఆర్ఎస్ఎస్ ద్వారా నేరుగా ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేదా సంఘ క్షేత్రాలు, వివిధ క్షేత్రాలు కావచ్చు, వాళ్ళ కుటుంబాలు కావచ్చు, సహజంగానే వాళ్ళందరూ బీజేపీయే అయి ఉంటారు. కాబట్టి ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి నేపథ్యంతో ఉండేటువంటి వాళ్ళు. రెండవది, ఏబీవీపీ నుంచి ఎక్కువ మంది విద్యార్థి సంఘం కాబట్టి ఉద్యమాలు చేయటం కావచ్చు, సామాజిక అంశాల పట్ల నేరుగా అవగాహన సంబంధము కలిగి ఉండటం కావచ్చు, నాయకత్వ లక్షణాలు పెంపొందింపు చేసుకోవటానికి అవకాశం ఉండవచ్చు, ఉండి ఉండడం కావచ్చు. ఈ విధంగా ఏబీవీపీ నుంచి వచ్చి బీజేపీలో ఒక వర్గం, వర్గం అనే పేరు పెడదామా పెట్టమా పక్కన పెడితే మొత్తం మీద వాళ్ళు ఒక బృందంగా ఉంటారు.
ఈ రెండు కాకుండా మూడేది సమాజం నుంచి నేరుగా మేము బీజేపీ అని వచ్చినటువంటి వాళ్ళు. సిద్ధాంతాన్ని చూచో, అక్కడ ఉండేటువంటి నాయకుల యొక్క ప్రతిభను చూచి, వ్యక్తిత్వాన్ని చూచి, కార్యకుశలతను చూచి, కార్యక్రమాలను చూచి ప్రభావితమయ్యి ఇది మనకు సరిపోయేటువంటి పార్టీ, మన దేశానికి అవసరమైన పార్టీ అని చెప్పి ఆ విధంగా నేరుగా సమాజం నుంచి బీజేపీకి ఏమంటాం చేరిన చెందిన ఒక వర్గం. ఇవి మూడు కాకుండా నాలుగోది ఇతరత్రా పార్టీల నుంచి బీజేపీలోకి వచ్చి చేరినటువంటి వాళ్ళు. ప్రధానంగా నాకు తెలిసినంతవరకు ఈ నాలుగు రకాల వాళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వాళ్ళు, ఏబీవీపీకి సంబంధించిన వాళ్ళు, సమాజానికి సంబంధించిన వాళ్ళు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్లతో నిండి ఉన్నటువంటిదే, కలిసి ఉండేటువంటిదే, నిర్మితమైనటువంటిదే బీజేపీ. నడ్డా గారు చెప్పింది కూడా ఏమిటంటే, పూర్తిగా వారు చెప్పినటువంటి వ్యాఖ్య నేరుగా వారు మాట్లాడింది ఏమిటంటే, సహజం మేమందరం కూడా ఒకే సిద్ధాంతము, ఒకే సంస్థ, ఒకే పద్ధతిలో పనిచేసుకుంటూ ఉంటాము. ఎక్కడెక్కడ మాకు ఎక్కువ తక్కువలు అవుతుంటామో అక్కడక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పనిచేసుకుంటూ ఉంటాము. ఆలోచన విధానంగానే సిద్ధాంతంగానే ఒకటే. స్వశక్తి మీద ఆధారం, స్వశక్తి మీద నిలబడి మా పని మేమే చేసుకోగలం ఉన్న స్థాయికి ఒక సంస్థ ఎదిగిన తర్వాత సంఘం నుంచి స మామూలుగానే ఆ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి ఇది తక్కువగా ఉంటుంది, వాళ్ళ ప్రమేయం ఉండదు అని చెప్పి చెప్పారు. అది చాలా వాస్తవికంగా చెప్పారు, దాంట్లో ఏమీ సందేహం లేదు. కాకపోతే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సంఘం ఎప్పుడు ఎవరిని చిన్న కార్యకర్తని పెద్ద కార్యకర్తని అడిగినా అబ్బాయి లేదు లేదు మాకు బీజేపీకి ఏ సంబంధం లేదని మామూలుగా చెప్తూ ఉంటారు. మాకు బీజేపీకి సంబంధం లేదని సంఘం వాళ్ళు చెప్పవచ్చు, కానీ బీజేపీ వాళ్ళు కలలో కూడా పొరపాటున మాకు సంఘానికి సంబంధం లేదని చెప్పకూడదు, చెప్పలేరు. ఈ రకమైన వాతావరణం అక్కడ ఉంది, ఉంటుంది. ఇప్పుడు నడ్డా గారు చెప్పింది కూడా దాన్ని సంఘం వాళ్ళు తప్పుగా ఆయన అటు మాట్లాడాడని చెప్పి సంఘం వాళ్ళు ఎవరు అనలేదు, లేదా ఎవరు దాని గురించి ఏమంటాం ప్రతిక్రియ చూపలేదు. కాకపోతే ఏంటంటే దాన్ని వడ్డీ వండి వడ్డించి వార్చి వడ్డించడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అలా ఇదైంది, ఏమంటాం ఒక ఆహారం దొరికింది వాళ్ళకి, గ్రాసం దొరికింది. కాబట్టి దాని చుట్టూ ఇంకా కథలు అల్లుకొని దాని మీద ఏదేదో చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వము, మణిపూరు లేదా అహంకారము, దీనికి సంబంధించి అహంకారం అనే విషయంలో ఎవరిని ఉద్దేశించి అన్నారనేది ఏం లేదు. వారు సహజంగా వారి ఉపన్యాసంలో భాగంగా కార్యకర్త అనేవాడు లేదా సేవకుడుగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకి ఇట్లా ఉండకూడదు అన్నారు తప్ప దాన్ని ఆపాదించడం అవుతున్నదే తప్ప ప్రత్యేకించి ఒకరిని ఉద్దేశించో కొందరిని ఉద్దేశించో ఏదో ఒకరిని ఉద్దేశించి అన్నారని మాత్రం అనుకోవాల్సిన అవసరం లేదు. అహంకారం అనే పదం వారు ప్రస్తావించింది సర్సంఘచాలక్ గారు. కాకపోతే మణిపూరు సంగతి విషయంలో వారు చెప్పారు.
మణిపూర్ విషయంలో ప్రభుత్వం ఏం ప్రకటించింది పక్కన పెడితే, అసలు ఇంతవరకు అక్కడ ఏం జరిగింది, ఏ వర్గము, మతమా, కులమా, ప్రాంతమా, ఏంటి జాతి అనేటువంటి విషయంలో స్పష్టమైనటువంటి ఒక సమాచారం బయటికైతే రావట్లేదు కదా. ఎవరి మీద దాడి చేస్తున్నారు, ఎవరు దాడి చేస్తున్నారు, విదేశీయుల, తీవ్రవాదుల, మిషనరీల, వేరొక మతం వాళ్ళ, హిందువుల మీదన, క్రైస్తవుల మీదన? స్పష్టమైనటువంటి సమాచారం అందించడంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో కప్పిపుచ్చుతూ ఉన్నారు. స్వయంగా ఒక హిందూ సంస్థయే మొదట ఒక ప్రకటన చేసి రెండు రోజుల తర్వాత కాదు కాదు ఇది కాదని చెప్పి దాన్ని మార్చేశారు. కాబట్టి మణిపూర్కి సంబంధించిన విషయంలో అక్కడ శాంతి భద్రతలు ఖచ్చితంగా పునరుద్ధరించవలసిందే, లేక అక్కడ ఉండేటువంటి పరిస్థితులు చక్కపరచవలసిందే. అదే సమయంలో బెంగాల్ గురించి కూడా మాట్లాడాలి కదా మనం. బెంగాల్ కంటే ఎక్కువ జరిగిందా మణిపూర్లో? బెంగాల్ ఎంత పెద్ద రాష్ట్రం, దాదాపు ఆంధ్రప్రదేశ్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత ఉందో దీనికంటే ఇంకా వైశాల్యంలో పెద్దది కదా. దాదాపు తొమ్మిది కోట్ల జనాభా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జనాభా. ఎన్ని గ్రామాలు తగలబెడుతున్నారు, ఇళ్ళు తగలబెట్టారు, తల్లిదండ్రులు ఎదురుగా భర్తలు ఎదురుగా స్త్రీలు చెరపట్టారు, చెట్లకు ఉరితీశారు, తలలు నరికేశారు. ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే అక్కడ మూడు వందల యాభై ఆరవ అధికరణం పెట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి అక్కడ ప్రజల మానప్రాణాలు కాపాడకపోవటం కేంద్ర ప్రభుత్వం చేసిన అతిపెద్ద తప్పు. దీని గురించి ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత కూడా అక్కడ గ్రామాల మీద పడి తగలబెడుతూ ఉంటే రెండు వేల పద్నాలుగులోనూ తర్వాత అసెంబ్లీ ఎన్నికలప్పుడు, ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వారు అప్పుడు రాష్ట్ర గవర్నర్గా ఉంటే స్వయంగా ఆయన పర్యటనకి వెళితే ఆయనకి అక్కడ రాష్ట్ర పోలీసులు రక్షణ కల్పించలేదంటే, ఆయన మీదనే దాడి జరిగిందంటే, ఆయనే ఏడ్చాడంటే, అంత శాంతి భద్రతలు స్వయంగా గవర్నర్కే రక్షణ, మొదటి పౌరుడైన గవర్నర్కి రక్షణ లేని దగ్గర ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రయోగించకపోతే అది రాజ్యాంగంలో ఎందుకుంది? అది ప్రయోగించకపోవడం రాజ్యాంగ ఉల్లంఘన కాదా? అక్కడ మా ప్రజల మాన ప్రాణాలకి మీరేమి విలువ కట్టరా, విలువ లేదా? ఒకవేళ మీ పార్టీ వాళ్ళైనంత మాత్రం చచ్చిపోవచ్చా, త్యాగాలు చేసేస్తారా? కాబట్టి మణిపూర్కు సంబంధించిన విషయం ఎంత తీవ్రమైనదో అంతకంటే తీవ్రమైనది బెంగాల్లో ఉంటే దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎంతమంది చనిపోవాలి? ఎంతమంది కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతూ ఉండాలనా? నరసంహారం జరుగుతున్నది, నెత్తురు తాగుతున్నారు, స్వేచ్ఛ లేదే, మాట్లాడటానికి లేదే, పండగ చేసుకోవడానికి లేదే, ఉత్సవం చేసుకోవడానికి లేదే, ఏ స్వేచ్ఛ లేకుండా అక్కడ ఉంటే బెంగాల్ గురించి ఎవరు మాట్లాడరా? కేరళలో ఏం జరుగుతుంది?
ఆంధ్రప్రదేశ్లో మూడు వందల దేవాలయాలు కూలగొడితే, ధ్వంసం చేస్తే, రథాలు తగలబెడితే, దొంగతనాలు జరుగుతుంటే, అర్చకుల్ని కొడుతూ ఉంటే ఎవరూ మాట్లాడరు దీని గురించి. మణిపూర్కి సంబంధించిన ఎంత తీవ్రత ఉన్నదో అంతే తీవ్రత ఈరోజు కేరళలో ఉంది, అంతే తీవ్రత బెంగాల్లో ఉంది. ఎందుకు మాట్లాడరు? అక్కడ కూడా శాంతి భద్రతలు పునరుద్ధరించాలిగా. కాబట్టి మనం కూడా అందరూ అన్నింటినీ ఒకే దృష్టితో చూడకుండా మనం కూడా ఏదో ఒక అంటే ఏమంటాం ఒక ఒక ఏదో ఒక విధానాన్ని లేకపోతే ఒక వాతావరణాన్ని తయారు చేసేటువంటి దాంట్లో ఎందుకు కొట్టుకొని పోవాలి? సరే, అహంకారం విషయం వచ్చింది. మోడీ గారిని అనుకుందాం. మోడీ గారు వచ్చినటువంటి కుటుంబము, కుటుంబ నేపథ్యము, నేపథ్యము కుల నేపథ్యము, వారు పెరిగిన వాతావరణము, వీటన్నింటి తర్వాతనే మనం చెప్పే సిద్ధాంతము, సంస్కారం వస్తాయి. ఒక నలభై నిమిషాలు బౌద్ధిక ఇచ్చిన తర్వాత నా భౌతిక బాగుందా లేదా, ఎంతమంది విన్నారు, ఏ ఏ విషయాలు గుర్తుకొచ్చాయి, ఎంత స్ఫూర్తినిచ్చింది, ఎంత ప్రేరణనిచ్చింది అని చెప్పి అడిగి తెలుసుకుని నలుగురు బాగుందని చెప్తే పొంగిపోయేటువంటి స్వభావం ఉండేటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే, ఎవరన్నా పై అధికారి వస్తే వాళ్ళ భౌతిక బాగుందని, మీరు వచ్చిన తర్వాతనే అసలు మొత్తం ఇక్కడ సమాజం అంతా ప్రభావితమైందని, మీరు వచ్చిన తర్వాతనే అసలు హిందూ సమాజం ఇక్కడ చైతన్యపూరితం అయిపోయిందని దాని మీద ఉత్తరాలు రాసి మెహర్బానీ చేసే మనస్తత్వం దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ ఉండేటువంటి అహంకారం దాకా పోదాం. అందుకని మోడీ గారు ఈ పది సంవత్సరాల్లో ఆయన తిట్టారు, ఆయనకి భార్యను గురించి తిట్టారు, వాళ్ళ అమ్మను గురించి తిట్టారు, వాళ్ళ పుట్టుకను గురించి తిట్టారు, నీచుడన్నారు, నియంతన్నారు, రక్తం తాగుతాడన్నారు. ఇన్ని మాటలు పడ్డప్పుడు వాటి గురించి ఏ రోజున వాటి గురించి ఆయన స్పందించలా. ఆయన పనేదో ఆయన చేసుకుంటూ వెళ్ళాడు, ఆయన పనేదో ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. ఇన్ని మాటలు పడ్డాడు. ఎవరి కోసం? ఎవరిచ్చిన సంస్కారం వల్ల? ఏ సంస్కారం వల్ల? చేసే పనులన్నీ చేస్తూ అరగంటకు ఒకసారి సంఘం ఇచ్చిన సంస్కారం చెప్పి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేది నేర్చుకుని చాలా చక్కగా లౌక్యంగా బతికేసే ఈ రోజుల్లో అరగంటకు ఒక్కసారి సంఘం ఇచ్చిన సంస్కారం, దేశాన్ని మాత్రం కింద మొత్తం కొల్లగొట్టుకుంటూ పోవడమే.
ఎవరి కోసం మాటలు పడ్డాడు? నీచుడు అన్నారే, రక్తపిపాసి అన్నారే, నియంత అన్నారే. ఆ రోజున ఎవరన్నా వాళ్ళ ఇంటికి పోయి ఆయన పరామర్శించారా? బాధపడొద్దని చెప్పారా? మనోధైర్యం ఇచ్చారా? ఎవరైనా చెప్పారా? ఎందుకు ఇంకా కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు అయితే ఎవరు ప్రచారం చేశారు? బీహార్ ఎన్నికల ప్రచారం ఎవరు ప్రచారం చేశారు? తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు ఎవరు ప్రచారం చేశారు? పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ప్రచారం చేశారు? ఎంత ఎండల్లో తిరిగారు? ఒక ప్రధానమంత్రిగా ఉంటూ ఇటు దేశంలో అటు ప్రపంచంలో పనిచేస్తూ వచ్చిన ప్రతి ఎన్నికల్లో మరలా తిరిగి ప్రచారం చేశారే. ఒక మనిషి ఎంత పని చేయాలా, ఒక రోజు సెలవు తీసుకోకుండా, ఒక్కరోజు అనారోగ్యం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే, ఇటువంటి వ్యక్తి ఒకడు ఈ దేశంలో పుట్టినందుకు దేశం గర్వపడుతూ ఉంటే, ఇటువంటి వ్యక్తి మనకు చెందినవాడని చెప్పి మనం గర్వపడొద్దా? పనిచేసేవాడికి, కష్టపడేవాడికి కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి. అట్లా అందరికీ ఉన్నాయి. అట్లా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. డెబ్భై ఏళ్ళు వయసు వచ్చినా ఇంకా పెత్తనం చేస్తున్నారు. తెలీదా? యాగడంలా? అందుకని మోడీ గారు ఆయన సంఘం కాబట్టి, సంఘంలో పుట్టి పెరిగారు కాబట్టి, సంఘ వ్యక్తిత్వం కాబట్టి ఇన్ని మాటలన్నా ఒక దేశము ఒక సమాజం అనే దానికి కట్టుబడి ఉండి ఇవన్నీ అసలు ఏమి పట్టించుకోకుండా ఈ రోజుకి ఆయన అంత పని చేస్తూ ఉంటే, ఏదైనా ఉంటే అడిగి చెప్పి చేయించుకోవటము, సరిదిద్దుకోవడం, సరి చేసుకోవడం తప్ప మనం బయటపడిపోతే ఏం తక్కువ ఉన్నది మన దగ్గర? హిందూ సమాజంలో కులాలకు అతీతంగా హిందూ సమాజ సంఘటన చేసే భారతదేశంలో ఒకే ఒక సిద్ధాంతం ఆచరణ కలిగింది సంఘం. దాంట్లో ఏం సందేహం లేదు. ఆ రకంగానే జీవించాం, జీవిస్తున్నాం. కానీ ఎన్నికల్లో గెలిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఎందుకు చెప్పారు? చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎక్కడ దారి తప్పారు? ఎక్కడ గాడి తప్పారు? ఎవరు కారణం? మూడు రాష్ట్రాలు ఎన్నికలు జరిగితే మూడు రాష్ట్రాలు ఎన్నిక గెలిచారు. రాజస్థాన్కి ఎవరిని చేశారు ముఖ్యమంత్రిని? ఎవరిని అడిగారా? మధ్యప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉండే ఆయన పక్కకి వెళ్ళిపోయాడు, గొప్ప వ్యక్తి, ఒక ఆయన్ని చేశారు. ఏ కులస్తుని చేశారు ఎవరిని అడిగారా? పక్కనే ఛత్తీస్గఢ్లో ఇంకొక ఆయన చేశారు, ఎవరిని అడిగారా? ఇప్పుడు ఒరిస్సాలో ఒక ఆయన ముఖ్యమంత్రిని చేశారు, ఎవరిని అడిగారా? మీ పార్టీ మీ నిర్ణయం తీసుకుంటే, ఇంత గొప్ప నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే, సమాజానికి ఆదర్శవంతమైన విధానంగా ఈ రోజున బీజేపీ నిలబడి ఉంటే, కాబట్టి ఈ రకంగా ఈ రోజున చర్చ రావటం అనేటువంటిది బాధాకరమైన విషయం. ఒకవేళ అయోధ్యలోనో ఉత్తరప్రదేశ్లోనో భారతదేశం మొత్తం మీద బీజేపీకి సీట్లు ఏమైనా కొన్ని తగ్గి ఉండొచ్చు, ఓట్లయితే తగ్గలేదు.
పార్టీ వల్ల వచ్చి ఉండొచ్చు, సంస్థల వల్ల వచ్చి ఉండొచ్చు, సిద్ధాంతం వల్ల వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ పోయిన తర్వాత పది శాతం అయితే మోడీ గారు వల్ల వచ్చాయనుకుందాం, ఒక ఐదు శాతం అమిత్ షా గారి వల్ల వచ్చాయనుకుందాం. ఈ రోజున మన ఎదురుగా ఉండేటువంటి సవాళ్ళు, ఈరోజు మనం ఎదుర్కొనేటువంటి పరీక్షలు, ఈరోజు మనం ఎదురుగా ఉండేటువంటి ప్రమాదాలు, వాటన్నిటితో పోల్చుకుంటే ఒక విషయమా? ఒక్కసారి కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఎప్పుడో కరసేవకు పోయిన వాళ్ళ మీద ఇప్పుడు కేసులు పెట్టారు కదా. ఈ రోజున అక్కడ ఎంతమంది విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు జైళ్లలో ఉన్నారు, ఎటువంటి కేసులు ఎదుర్కొంటున్నారు? రేపు మొత్తం భారతదేశంలో ఇదే కదా జరిగేది. బీజేపీ పక్కకు తప్పుకుంటే వాళ్ళు ఏమైనా దాచుకుంటున్నారా? వాళ్ళు ఏమైనా చెప్పడం మానేస్తున్నారా? ఒకసారి మేము అధికారంలోకి వస్తే తర్వాత మీ సంగతి ఏందని ఓపెన్గానే చెప్తున్నారుగా, బహిరంగంగానే. ఇటువంటి పరిస్థితుల్లో మనము జాగ్రత్తగా మన వాతావరణాన్ని గుంభనంగా ఇంతకాలం వందేళ్ళు అవుతోంది సంఘం ప్రారంభించుకుని, ఆ రోజున ఉన్న పరిస్థితులు మనకు తెలుసు. అంటే చదువుకున్నాం, విన్నాం, ఈరోజు అధికారంలో ఉన్నాం, చాలా సాధించుకున్నాం. మూడు వందల డెబ్భై తీసేశారు, అయోధ్య మందిరం కట్టుకున్నాం, లేదా ఇంకా అనేక రకాల విషయాల్లో చాలా చాలా మార్పులు చేస్తున్నారు. చాలా గర్వించేటువంటి పద్ధతిలో ఈ రోజున ప్రభుత్వం ఉంది. కాబట్టి దురదృష్టవశాత్తు ఇటువంటి వాతావరణం అక్కర్లేదు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఇక్కడ మన కుంభమేళ జరిగినప్పుడు అక్కడ అశోక్ సింఘాల్జీ ఐదారు వేల మంది ధర్మాచార్యులతోటి చాలా వృద్ధాప్యంలో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, వీల్ చైర్లో వచ్చారు. ఒక ఐదారు వేల మందితో ఒక ధర్మాచార్య సదస్సు జరిగితే ఆ సదస్సులో ఆ సదస్సులో అశోక్ సింఘాల్ గారు చెప్పింది ఒకటే మాట, అయోధ్యలో రామమందిర నిర్మాణం కొరకు పార్లమెంటులో బిల్లు పాస్ కావాలి, దానికి అనుగుణంగా ఆలోచన చేయండి అని చెప్పి ఆపేశాడు ఆయన. అంతకంటే మాట్లాడే శక్తి ఆయనకి లేదు. అదే వేదిక మీద అప్పటి బీజేపీ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, అదే వేదిక మీద సరసంఘచాలక్ గారు మోహన్జీ భాగవత్ గారు ఉన్నారు, అదే వేదిక మీద ఇంకా ధర్మాచార్యులు ఉన్నారు. అప్పుడు అక్కడ మొత్తము ధర్మాచార్యులు, ఆ మహామండలేశ్వర్లు, శంకరాచార్యులు అందరూ కూడా ఈ దేశానికి మోడీ గారే ప్రధానమంత్రిగా రావాలి, వారి వల్లనే రామమందిర నిర్మాణం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ మైకి తీసుకొని మాట్లాడారు.
ఇంతమంది ధర్మాచార్యులు, ఇంతమంది పుణ్యాత్ములు మీరు మాట్లాడేటువంటి అందరి ఆలోచన ఇదే అయినప్పుడు మీ ఆలోచనకి మీ నిర్ణయానికి తగిన విధంగానే సమాధానం వస్తుంది అని చెప్పి మోహన్జీ చెప్పారు. పార్లమెంటరీ కమిటీలో మాట్లాడి మేము నిర్ణయం తీసుకుంటాము, ధర్మాచార్యుల అభిప్రాయాన్ని మేము శిరసావహిస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. ఆ తర్వాతనే మోడీ గారి పేరు ప్రధానమంత్రి దానికి సంబంధించి ఏమంటాం ప్రకటించారు, అభ్యర్థిగా, ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. వేలాది మంది ధర్మాచార్యుల యొక్క ఆశీస్సులతోటి, నిర్ణయంతో, అభిప్రాయంతో వారు ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత సంఘం లేదా మిగతా అంతా కూడా ఒక అభిప్రాయానికి వచ్చి నిర్ణయం చేశారు. కాబట్టి ఈ రోజున పది సంవత్సరాల పరిపాలన అయిపోయి పదిహేనో సంవత్సరం వరకు పరిగెడుతున్న సమయంలో టీకప్పులో తుఫాన్లాగా ఇటువంటి చర్చ రావటం, అసలు అన్నదేందో తెలియదు, దానికి చిలువలు పలువలు చేసి ఎవరెవరి వ్యాఖ్యలు వాళ్ళు చేసి, ఎవరెవరి దానికి సంబంధించిన నగిషీలు చేసి దాన్ని అందంగా అలంకరించి మనకు చేసే నష్టాన్ని గురించి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది అనేటువంటిది నా అభిప్రాయం. ఇది సమాజంలో అందరికీ తెలియాలనేది నా అభిప్రాయం. ఈ సంఘాన్ని దృష్టిలో పెట్టుకోనో బీజేపీ దృష్టిలో పెట్టుకోనో చేస్తున్నటువంటి అంశం కాదు. కాబట్టి ఈ రకంగా మోడీ గారు అద్వానీ గారిని గురించి అద్వానీ గారి గురించి హవాలా కేసులో పివి నరసింహారావు గారు అడ్డంగా ఇరికించి తప్పుడు కేసులో బనాయిస్తే ఆ రోజున రాష్ట్రీయ స్వయంసేవక సంఘము అఖిల భారత స్థాయి కార్యకారిణి, అఖిల భారత కార్యకారిణి, అఖిల భారత ప్రతినిధి సభ వారి వ్యక్తిత్వం పట్ల మాకు పరిపూర్ణమైన విశ్వాసము ఉన్నది, వారు నీతి నిజాయితీ కలిగిన వారని చెప్పి తీర్మానం చేశారు. ఒక దీన్దయాళ్ ఉపాధ్యాయులు సంపూర్ణ స్వయంసేవకు అన్నారు. ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కరోజు సెలవు పెట్టకుండా సమాజం కోసం సర్వస్వం ధారపోసి ధైర్యంగా స నిర్ణయాలు తీసుకుంటూ భారతదేశానికి ఇంత మంచి పేరు ప్రఖ్యాతులు ప్రపంచంలో తీసుకొస్తే అటువంటి వ్యక్తిని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకొక ప్రమాదం కూడా చెప్తున్నాను, మరి మంచికో చెడ్డకో నాకు తెలియదు, ఈరోజు సంస్థాగతంగా నాకేం సంబంధం లేదు, కానీ హిందూ సమాజానికి ఉన్న దిక్కు ఇది కాబట్టి, వేరే లేదు కాబట్టి, సమీప భవిష్యత్తులో వేరే వచ్చే అవకాశం లేదు కాబట్టి, రాజకీయ పార్టీ ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ కొత్తగా పుడుతుంది, పైకి వచ్చేస్తుంది అనుకోవచ్చు. బీజేపీ కాకపోతే తెలుగుదేశం, తెలుగుదేశం కాకపోతే జ జనసేన ఏదో ఒకటి పైకి వచ్చేస్తాయి, ఇవి మూడు కాకపోతే వైసీపీ మళ్ళీ పుంజుకుంటుంది ఇట్లా చెప్పుకోవచ్చు. కానీ సంఘం పోలిన సంఘంలాగా ఉండే సంస్థ ఇంకొకటి వెంటనే ఒకటి పుట్టదు కదా. డాక్టర్ హెడ్గేవార్ గారు మళ్ళీ వెంటనే అక్కడ పుట్టారు అని చెప్పుకొని కనిపెట్టలేంగా. కాబట్టి ఉన్నది దిక్కు ఇది ఒక్కటే కాబట్టి ఈ ఒక్క ఊతాన్ని, ఈ ఒక్క ఆధారాన్ని కాపాడుకొని ఈ కష్టాల కడల నుంచి హిందూ సమాజం ఎట్టా ఒడ్డుకు చేరాలనే ఒక తాపత్రయంతో తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
అద్వానీ గారిని పక్కన పెట్టేస్తే, ఇంకొక ఆయన ఎవరో ఆయన రాజస్థాన్కి సంబంధించిన ఆయన పక్కన పెట్టేస్తే, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత పక్కకు తీసేసే పద్ధతి మానుకోకపోతే, అంటే మనమేమో ఒకవైపు కుటుంబ ప్రబోధనం గురించి చెప్తుంటిమి, కుటుంబంలో ఉండే పెద్దవాళ్ళని తాతల్ని అవ్వల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, సేవ చేయాలి. తీరా సంస్థాగతంగా వచ్చేటికి డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత వదిలేస్తుంది. ఇదేం మానవత్వం, ఇదేం పైశాచికత్వం, ఇంత దారుణమా? జీవితం అంతా వాళ్ళ చేత పని చేయించుకుంటుంది, తర్వాత వాళ్ళ మొహం కూడా చూడకపోతుంది. దీన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని తప్పులున్నా, ఎన్ని గుణదోషాలున్నా మొత్తం అందరినీ భరించుకుంటూ పోతున్నటువంటిది సంస్థ, దాంట్లో సందేహమే లేదు. ఇక్కడ పులుగడిగిన ముత్యాలు ఎవ్వరూ లేరు, నాతో సహా పులుకడిగిన ముత్యాలు ఎవరూ లేరు. నాది నువ్వు, నీది నేను కప్పిపెట్టుకొని ముందుకు పోతున్నావు. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తీసుకుపోయి వీధిలో భరేస్తే వాళ్ళు బతికేంటి? వాళ్ళ జీవితం అంతా దేనికోసం బతికారు? వాళ్ళ జీవితం అంతా దేనికోసం ధారపోశారు? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. కావాలంటే వాళ్ళందరికీ వృద్ధాశ్రమం ఒకటి పెట్టి దాంట్లో పెట్టండి. ఎటు తిరిగి సంఘలో జీవితం అంతా సంఘకార్యం చేసి జీవితం అంతా ధారపోసిన తర్వాత ఎక్కడికి పోవాలా? మన కార్యాలయంలో కొన్ని దగ్గరలో పాపం వృద్ధ ప్రచారకులు లేదా కొంతమంది గృహస్థ కార్యకర్తలు కూడా ఎవరు లేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కార్యాలయంలోనే పెట్టి చూసుకుంటున్నారు. ఎవరో ఒకరు ప్రబంధకులు స్వయంసేవకులు వచ్చి చేస్తున్నారు సేవ. ఆ మాత్రం అదృష్టం వాళ్ళది. చాలామంది ఈరోజు ఇళ్లలో ఉండే వాళ్ళకి ఆ సేవ దొరకట్లేదు, చేయట్లేదు. కాబట్టి ఆ పద్ధతికి ఏమి ఇబ్బంది లేదు, ఆ వ్యవస్థకి ఏమి ఇబ్బంది లేదు. కానీ సమాజం కొరకు, సిద్ధాంతం కోసం జీవితాంతం పనిచేసిన వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత మేము తీసి పక్కన పెట్టి ఒక మాట చెప్తే వద్దు. ఇది కుటుంబ ప్రబోధనం అనేటువంటి ఒక స్థాయిలో ఉండేటువంటి సిద్ధాంతాన్ని దేన్ని మనం ప్రబోధిస్తున్నామో, దేన్ని చెబుతున్నామో దానికి విరుద్ధమైంది ఇది. కష్టమో నష్టమో భరించండి, జీవితాంతం మీతోనే పెట్టుకోండి. వాళ్ళ ఇంటికి వెళ్ళండి. డెబ్బై ఏళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో భోంచేశారుగా, ఇప్పుడు కూడా పోండి. మీకు ఇష్టమైతే వేరే రాజకీయ పార్టీల వాళ్ళ ఇంటికి కూడా భోంచేస్తున్నారుగా, అంటకాగుతున్నారుగా, అంతకంటే ఏమి ఇబ్బంది కాదు ఇది. కాబట్టి ఇలా ఒకే ఒక్క అవకాశం, ఒక వ్యక్తి వచ్చాడు, ఏదో చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక్కడో వచ్చిన తర్వాత ఇంకా నలుగురు తయారయ్యారు, నలుగురు నాలుగు దిశల్లో పనిచేస్తున్నారు. మళ్ళీ ఎన్నికలకు పుంజుకుంటాం, ఈసారి మొత్తం అన్నీ కూడా గెలుచుకుంటాం, వాతావరణం సరి చేసుకుంటాం. కానీ వ్యక్తుల్ని పోగొట్టుకోవద్దు, వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోవద్దు, సంఘటనలు పోగొట్టుకోవద్దు అన్నది నా చెప్పాలనిపించిన విషయం. ఇది ఆవేదన అనుకుంటారా లేకపోతే ఏమైనా అనుకోండి, ఇది అందరితో పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. జై శ్రీరామ్.